Nizamabad జిల్లా ముప్కాల్ మండలంలోని రక్షక భట నిలయాధికారి అయిన సిహెచ్ భాస్కరాచారి రక్షక భట నిలయాధికారి గారితో మనం ఉన్నాము. మరియు ఈ రోజు సమాజంలో జరుగుతున్నటువంటి అతి జాగ్రత్తగా వెళ్ళడము, వాహనాలపై అనేకమైనటువంటి మరి గ్రామ స్థాయిలో చిన్న చిన్న చోరీలు జరగకుండా మరి సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోమని అవగాహన కల్పించడము తదితర అంశాలపై మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి. ద- ముప్కాల్ మండల ప్రజలకు మేము తెలియజేయనిది ఏమనగా ఆ, ట్రాఫిక్ నిబంధనలు ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా ఆ, అందరూ కూడా పాటించాలి. రాంగ్ సైడ్ రూట్లు, ట్రిపుల్ రైడింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్లు కూడా ఎటువంటివి కూడా ఉండకూడదు. దీనివల్ల ప్రజలు చనిపోయే అవకాశం ఉన్నది. దీనివల్ల ఒక కుటుంబం అనేది రోడ్డున పాలన అవుతుంది. అందుకనే మేము పోలీసులను మేము నిజామాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు మేము చాలా అంటే ఈ విషయాలలో మేము చాలా స్ట్రిక్ట్ ఉన్నాము. మరియు సీసీ కెమెరాలు, ఒక సీసీ కెమెరా వంద మంది డ్యూటీ చేస్తుంది కాబట్టి సీసీ కెమెరాలతోని ఎన్నో కూడా లాభాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా షాపులలో అయినా కానీ, ఇండివిజువల్గా అయినా కానీ, గ్రామాలలో అందరూ కలిసి సీసీ కెమెరాలు పెట్టుకోవాలని మేము కూడా అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాము. ఇంకా ఈ రోజు ఈ మొబైల్స్ వాడకం పెరిగిన కొద్దీ స- సైబర్ నేరాలు జరుగుతున్నాయి. సైబర్ నేరాలను ని- నిరాకరించడానికి దానికి అవగాహన మెయిన్ ఇంపార్టెంట్. కావున సైబర్ నేరాలు జరగకుండా ఆ ఓటీపీ చెప్పడం, మన వ్యక్తిగత సమాచారాన్ని ఎవరికి కూడా ఇవ్వద్దని మేము పదే పదే చెప్తున్నాము. అక్కడక్కడ ఒకటి ఒకటి న- జరుగుతున్నాయి. వాటి కూడా జరగకుండా ఉండడానికి మేము చాలా మా ప్రయత్నం చేస్తున్నాము. మేము ప్రజలకు తెలియజేసేది ఏమనగా, పిల్లలు తల్లిదండ్రులు ఖచ్చితంగా అంటే మైనర్ మైనర్ పిల్లలకు తమ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెహికల్స్, వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదు. అలాగే ప్రతి రైతు రైతు కూడా తన పొలాలకు వెళ్ళేటప్పుడు హైవే ఎక్కుతాడు. సార్, నేను పొలానికి వెళ్తున్నా అంటే అది హెల్మెట్ పెట్టుకోవాలని మేము వాళ్ళకు సూచించడం జరుగుతుంది. ఆ, హెల్మెట్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాల్సిందే, తప్పదు.